ప్రశాంతి నికేతన్ ఈరోజు ఈ అకాడమిక్ ఇయర్ మేము ఆరంభిస్తున్నాం. అయితే మా ఉద్దేశం ఏంటంటే మనకున్న మన పట్టణంలోని పిల్లలు, మన జిల్లా పిల్లలు ఒక బెస్ట్ ఐఐటి, తర్వాత నీట్, సివిల్స్ ఫౌండేషన్ పొందుకోవాలని, తర్వాత ఆ ఉద్దేశంతో మనం స్కూల్ ఆరంభించినాం. అయితే ఈ క్యాంపస్లో G+3 campus, ఇది ఓన్లీ 200 మెంబర్స్ పిల్లలకి మాత్రమే మేము ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరిపైన మనం కాన్సన్ట్రేట్ చేయాలి అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత it is exclusive IIT campus only for 4th to 8th classes. తర్వాత నెక్స్ట్ ఇయర్ 9th 10th upgrade అవుతుంది. ఇంకా మంచి ఫ్యాకల్టీ ఉంటారు. ప్రీవియస్ టాప్ కార్పొరేట్ స్కూల్స్లో, టాప్ స్కూల్స్లో వర్క్ చేసిన ఫ్యాకల్టీ ఉంటుంది. ఇంకా దాంతోపాటు బెస్ట్ ఎడ్యుకేషన్, ఐఐటి ఎడ్యుకేషన్ ఇస్తూ it is a field with stress. So ఆ స్ట్రెస్ని కూడా పిల్లలు మనం రిలాక్స్ కావడానికి గేమ్స్ పైన కూడా ఎంఫసైజ్ చేస్తున్నాము. ఎవ్రీడే ఒక 2 అవర్స్ గేమ్స్ స్టేడియం తీసుకెళ్తాము. వాళ్ళకి ఇష్టమైన గేమ్స్ క్రికెట్ కానీ వాలీబాల్, ఫుట్బాల్ ఆడిపిస్తాము. తర్వాత ఈవినింగ్ 5 to 6:30 కూడా పిల్లలు రిలాక్స్ కావడానికి, మెంటల్ గ్రోత్ కొరకు మళ్ళీ indoor games, chess, Kuchipudi and keyboard. కొంతమంది పిల్లలకి హిడెన్ టాలెంట్స్ ఉంటాయి. బీయింగ్ టీచర్గా మా ఉద్దేశం ఏంటంటే పిల్లలకు ఉన్న టాలెంట్ని ఫైండ్ అవుట్ చేసి దాన్ని సానపెడుతూ మంచి బెస్ట్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఐఐటి చదువుతూ దాంతోపాటు ఆటలు. ఇప్పుడున్న జనరేషన్ కరోనా తర్వాత పిల్లల హెల్త్ ఎంతో దెబ్బతింటుంది కనుక ఫుడ్ విషయంలో, తర్వాత ఆటలు ఖచ్చితంగా ఐఐటి చదువుతూ పిల్లలు గేమ్స్లో ఆడుతూ ఉంటే మానసిక ఉల్లాసం ఉంటుంది. తర్వాత ఫిజికల్గా ఫిట్ అవుతారు. కమింగ్ డేస్లో వారు ఏ విషయంలో అయినా తట్టుకునే శక్తి ఉంటుంది కనుక ఆ ఉద్దేశంతో సైమల్టేనియస్గా ఐఐటి, నీట్, సివిల్స్ వీటితో పాటు అదే సమయం మంచి సమయం గ్రౌండ్కి పిల్లలకి తీసుకుని పిల్లల్ని గ్రౌండ్లో ఆడిపిస్తాము. గ్రౌండ్లో కూడా మాస్టర్స్ ఉంటారు, కోచెస్ ఉంటారు. తర్వాత కూచిపూడికి మాస్టర్ ఉంటారు, కీబోర్డ్కి, ఏ దానికి ఏ యాక్టివిటీకి ఆ యాక్టివిటీ కోచెస్ ఉంటారు, మాస్టర్స్ ఉంటారు. సైమల్టేనియస్గా రెండింటి పైన ఫోకస్ చేయడమే మా ఉద్దేశం.